అమ్మ పెద్దదానివి, ఈ వయసులో వచ్చావు, అసలు ఏంటి నీ సమస్య, ఏంటి, ఏం చెప్పుకోవాలని వచ్చావు?
జగన్ ఇంటి ఎదురుగా ఇల్లు అండి మాది. 30 సంవత్సరాల నుంచి ఆ కట్ట మీదే ఉంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ఇంటి దగ్గరలో మిమ్మల్ని అందరికీ ఖాళీ చేయించారు,
ఆయన ఇల్లు అదండి, మా ఇల్లు ఇదండి, ఎదురుగానే ఉండేది.
ఎదురుగానే ఉండేది.
మా చిన్నమ్మాయి ఏమో ఏరే ఇల్లు కొనుక్కొని ఆమె ఇల్లు ఉంది. నాకు భర్త చనిపోయాడు, కొడుకు చనిపోయాడు. నేను ఒక ఏదో చిన్న గుడిసె లాంటిది ఏదో వేసుకొని ఉంటున్నాను. ఇంటి పన్ను ఉంది, కరెంటు ఉంది, ఇవన్నీ ఉన్నాయి. సిరిసిరి అన్న అమ్మాయితో మా అమ్మాయి వెళ్ళిందని, pawan kalyan ఇస్తాడు నీకు ఇల్లు, లోకేష్ బాబు ఇస్తాడు అని చెప్పి నీకు ఇల్లు ఇవ్వమన్నారు. కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళాం. ఎన్నిసార్లకి వెళ్ళి వెళ్ళి నాకు ఇసుకు పుట్టింది. పవన్ బాబు ఇస్తాడు, లోకేష్ బాబు ఇస్తాడని ఆశతోనున్నాను. నా సొంత ఇల్లు నాకు కావాలని నేను నానా తిప్పలు పడి కొనుక్కున్నానండి. ఇగో అన్నీ ఉన్నాయండి, ఇంటి పనులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి.
అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎక్కడో దూరంగా స్థలాలు ఇచ్చారు, లేకపోతే ఏదో అని చెప్పి అన్నారు.
ఆయన పేరు పెట్టుకొని చెరువు నాకే ఇవ్వలేదండి, నాకే ఇవ్వాల.
మరి మీ
ఇగో ఇల్లు ఇస్తానమ్మా నీకు అని కాగితాలు ఇవన్నీ తీసుకున్నారు. మా pawan kalyan సార్ అప్పుడు వచ్చారని మా అమ్మాయి నేను అందరం నేను వెళ్ళానండి.
అవును, ఏదో అభిమానం కొద్దీ అమ్మాయి అభిమానం కొద్దీ అమ్మాయి వెళ్ళింది. ఎవరి అభిమానం వాళ్ళదమ్మా, ఎవరి ఇష్టం వాళ్ళది, ఇది ప్రజాస్వామ్యం.
వెళ్ళాను. మా మనుషులు ఉన్నారు, మీరు వెళ్ళారు, మీ అమ్మాయి తేజీ ఎక్కింది, మా అమ్మాయి ఎక్కితే మేము అభిమానంతో మేము వెళ్ళాము కదండి.
అవును అవును.
వెళ్ళినందుకు నీ మనవడు pawan kalyan ఫోటో వేసాడని చెప్పి ఎంత తిరణాలు చేసి నాకు ఇల్లు ఇవ్వకుండా చేశాడు.
సో మరి ఆ రోజు నేను పార్టీ చూడను, కులం చూడను, మతం చూడను, ఇన్ని మాటలు చెప్తేనే కదమ్మా ప్రజలందరూ కూడా నమ్మారు.
ఫస్ట్ చెప్పాడు కానీ అవ్వక పెడతాను, అవ్వక పెడతానని ఇట్లా అన్నాడు కదా సార్. డబల్ రోజా అంది, అందరు పెద్దవాళ్ళకి చూస్తానని మోసపోయారండి జనం, మోసపోయారు.
కేవలం వాళ్ళ మాటలు నమ్మి ఓట్లేసి మోసపోయారు. ఇప్పటికైనా అర్థమైందమ్మా, తెలుసుకోగలిగారంటారా?
మొన్న
తెలుసుకునే ఈ రోజున 11 సీట్లకి.
ఈ జనం తెలుసుకున్నారు, తెలుసుకోలేదంటే తెలుసుకున్నారండి, తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇట్లా ఇదైంది. ఇగోండి అన్ని కాగితాలు అన్నీ ఉన్నాయి. మీకు వేసాంగా, అమ్మ ఒడి వేసాంగా, అమ్మ ఒడి వేసాంగా.
అవును
అంతకుముందు పిల్లలు చదువుకోలేదా? అంతకుముందు పిల్లలు వెళ్ళలేదా? ఈయన వచ్చే నాకే వేసాడా?
అవును
ఒక్క రోజైనా మొహం చూపించాడని మా కట్ట మీద మేము ఉన్నాం, 4 సంవత్సరాలు ఉన్నాం.
అవును అవును.
ఆయన మొహం ఏంటో తెలియదు, ఆయన ముఖం ఏంటో తెలియదు మాకు. నా ఇల్లు ఆపుతాడండి. కోటి రూపాయలు ఉన్న ఆయనకి ఇల్లు ఇచ్చాడండి. కోటి రూపాయలు ఉన్న రెడ్డి అంట ముసలాయనకి, ఆయనకి ఇల్లు ఇచ్చాడు మా ఇంటి పక్కనే.
వాళ్ళ పార్టీలకు సంబంధించి లేకపోతే వాళ్ళు అనుకుంటే అందరికీ జరిగింది.
వాళ్ళ సంబంధించి వాళ్ళకి ఇచ్చాడు, వాళ్ళకి అనుకున్న వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 2 ఇల్లు ఇచ్చాడు, అట్లా ఇచ్చాడు.
రైట్ రైట్. ఇలా అనేక సమస్యలు. అమ్మ మీ సమస్య ఏంటి? మీరు ఇక్కడ దాకా వచ్చారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ అదే అంటాడు, నా అక్క చెల్లెళ్ళ ప్రేమాభిమానాలు ఏమైపోయినాయో, వాళ్ళకి బట్టలు నొక్కాను.
నాకు ఆయన్ని చూస్తేనే ముందు చిరాకు అసలు ఆయన ముఖం చూస్తేనే. లోకేష్ బాబు మా నియోజకవర్గమే, మాది పెనుమోలు, మంగళగిరి నియోజకవర్గం. ఫస్ట్ నుంచి మా నాన్నగారు tdp. మేము సార్ మేము మా మేనమామకి క్యాన్సరు.
ఇక్కడ పార్టీల గురించి కాదు, అసలు ఏంటి, ఏ సమస్యతో వచ్చారు మీరు? ఇక్కడ న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా?
మేము చాలా ఇప్పుడు దాకా 12 లక్షల దాకా ఖర్చు పెట్టాము. ఏమి లేదు ఆయనకు, అసలు ఏమి లేదు. అయినా సరే మేము చాలా హాస్పిటల్ మా శక్తి కొద్దీ తిరిగాము. ఇంకా బసవతారకంకి వెళితే లోకేష్ బాబుని కలిస్తే పని అవుతుందంటే మేము వచ్చాము.
అడియార్ కూడా వెళ్ళొచ్చాము. రాత్రి 1 గంటకు వచ్చి పొద్దున్న ఇక్కడికి వచ్చాము సార్. సార్ ఏదన్నా చేసి మాకు మంచి చేస్తారని వచ్చాము. అయితే నేను ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కటి అడగాలనుకుంటున్నాను. ఎలక్షన్లో ఈఎంఐలు తప్పు, ఈఎంఐలు తప్పు అన్నారు. ఎలక్షన్కి ముందు రోజు ఆయనే మీటింగ్ పెట్టి నేను అడుగుతున్నాను ఇప్పుడు మీడియా పరంగా, మరి 50 మంది ఉంటారు మన ఎంప్లాయీస్, వాళ్ళు నొక్కుతారు, కరెక్ట్గా ఏ సింబల్కి అయితే పడుతుందో ఆ సింబల్కే పడుతుంది, ఏ తేడా ఉండదు అంటాడు. మరి ఈరోజు ఇన్ని సీట్లు వచ్చినప్పుడు ఈవీఎంలు తేడా అని ఎలా అంటున్నాడు?
అవును, గతంలో 150 150 కూడా వచ్చినప్పుడు కూడా అనలేదు మరి, అప్పుడు చెప్పలేదుగా.
వచ్చినప్పుడు అప్పుడు కూడా అనలే, అప్పుడు అసలు వదిలేద్దాం, సరే అది వదిలేద్దాం. ఆ ముందు రోజు మీటింగ్ పెట్టి నేను అసలు మీడియా కనబడితే క్వశ్చన్ చేయాలనుకున్నా, ఆయన డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నా నేను ఇప్పుడు. ఆయన మరి ఎలా అన్నాడు
ఈవీఎంలు కరెక్ట్గా వర్క్ చేస్తే మనం నొక్కి ఎవరికి ఓటేస్తే ఆ స్లిప్ కూడా వచ్చుద్ది,
అంటే మీకు వస్తేనేమో ఈవీఎంలు కరెక్ట్ మంచివి, లేకపోతేనేమో చెడ్డవి, అంతేనా?
మంచివి. ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినట్టు.
ట్యాంపరింగ్ జరిగి ఆయనే చెప్పాడు స్వయంగా వచ్చి మీడియాని పిలుచుకొని చెప్పాడు. 50
సో జనాలు పూర్తి అవగాహనతో వాళ్ళకి నచ్చినట్టుగా ఓటేశారనుకోవచ్చా?
అవసరం లేదు సార్, ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో ఉదయం 10:30కి ఎలక్షన్ రిలీజ్ అయినప్పుడే మాకు అర్థమైపోయింది ఎంత వ్యతిరేకత ఉందో ప్రజల్లో. ఆయన బటన్ నొక్కాను బటన్ నొక్కాను అన్నాడు, సైలెంట్గా వీళ్ళు నొక్కేశారు.
రైట్, వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేయాలి.
మా మధ్యలో ఇంకొక విషయం ఏంటంటే ఆ 2 సీట్లు కూడా రాకుండా 9 వచ్చి ఉంటే నవరత్నాలు ఇచ్చినందుకు నవరత్నాలు మిగిలాయి.
సింగల్ బిల్లు రావాలి సార్.
హౌసింగ్ బిల్ రావాలి.
50,000 రావండి. అప్పుడు మాచర్లండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మాచర్ల నుంచి వచ్చారు.
చంద్రబాబు టైంలో మాకు 2.5 లక్షలు ఇస్తా ఉన్నారు. 2 లక్షలు వచ్చి 50 లాస్ట్ బిల్లు కోసం తిరిగి తిరిగి ఇసుకు పుట్టి కాదని ఇక్కడికి వచ్చాం సార్. చేస్తారు, ఖచ్చితంగా పని చేస్తారు.
ఇప్పుడు మీకు మాచర్లలో స్థానిక ఎమ్మెల్యే గారు కూడా గెలిచి ఉంటారు. గతంలో ఆయన ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి కనీసం అక్కడ దాకా వెళ్ళే పరిస్థితి ఉందా?
ఆయన అసలు పట్టించుకున్నారు సార్. అసలు మాకు తెలియదు సార్, మేము చేయమన్నారు,
అసలు మాకు ఆ సంబంధమే లేదన్న.
లేదన్నారు.
మరి నేను స్థానికుడండి, నా సమస్య ఇది అని చెప్పి చెప్పుకోలేదు మీరు?
చెప్పుకున్న 50 సంవత్సరాలు
పోనీ సచివాలయాలు కట్టాను అని చెప్పి చెప్తాడు కదా గత మాజీ సీఎం గారు. ఆ సచివాలయాల్లో అధికారులైనా ఏమైనా స్పందించిన దాఖలాలు ఉన్నాయా?
మాకు తెలియదు సార్, డబ్బులు రాని మేము చేసాం పొమ్మంటాను.
ఇప్పుడు ఏ నమ్మకంతో వచ్చారు బాబా ఇక్కడ దాకా మీరు మాచర్ల నుంచి?
చేస్తారు సార్, వచ్చేసారు సార్, లోకేష్ చేస్తారు, వచ్చాను, నమ్మకం ఉంది అయినా సార్, అందుకని వచ్చాను సార్ ఇక్కడ నేను.
లోకేష్ గారు చేస్తారనే నమ్మకం ఉంది. ప్రజా దర్బార్ గురించి విన్నారా మీరు? వాళ్ళ వ్యక్తిగత సమస్యలు, అలాగే స్థల వివాదాలకు సంబంధించి, లేదా గతంలో ప్రభుత్వం ఏదైతే మేము చేస్తామని చెప్పి హామీ ఇచ్చి మోసం చేసిందో వాటన్నిటినీ కూడా వాళ్ళు నివేదించుకోవడానికి, వాళ్ళ బాధలను చెప్పుకోవడానికి వచ్చారు. అమ్మ, మీరే సమస్యతో వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ జగన్ గారి ఇంటికాడ ఇల్లు లేపేశారండి.
మేము కూడా మాజీ సీఎం గారి ఇంటి దగ్గర బాధితులమే అండి.
మాకు అక్కడ ఆత్మకూరులో ఇస్తే మేమే కట్టుకున్నాం ఇల్లు. మా అమ్మగారు క్యాన్సర్ అని హార్ట్ పేషెంట్ అండి. నాకెవరు చూసేవాళ్ళు లేక ఇక్కడికి వచ్చాను. మమ్మల్ని కొంచెం లోపలికి పంపిస్తామని చెప్పండి.
అందరూ వెళ్తారమ్మా. ఇప్పుడు లోపలికి కొద్దిగా లైన్ క్యూ ప్రకారం వెళ్తున్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి లోకేష్ గారిని కలిసి ఆయనకి మన సమస్య చెప్పుకునే పరిస్థితి ఉంటుంది.
చేస్తారని ఇక్కడికి వచ్చామండి. మా కాలనీకి వచ్చారు సారు,
గతంలో ఎవరైనా ఏ నాయకుడైనా ఒక్కడైనా అంటే
ఎవరు రాలేదండి.
ఎవరు రాలేదండి.
స్థానికంగా ఉన్న వాళ్ళు కానీ లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఇదే పరిస్థితి ఉందమ్మా?
ఏదండి?
ఎవరు అసలు మనం చెప్పేది వినే పరిస్థితిలో వాళ్ళు లేరండి.
లేదు.
వాళ్ళు ఎప్పుడూ గొడవ ఇబ్బంది పెట్టే స్థితిలోనే ఉన్నారు కానీ మా బాధలు ఆలకించే నాయకులు కానీ మంత్రులు కానీ గత ప్రభుత్వంలో లేరండి.
ఇప్పటికైనా అర్థమైందంటారా?
ఇప్పుడు చాలామంది తెలుసుకున్నారు.
తెలుసుకోగలిగారా? అంటే మహిళలు నా అక్క చెల్లెళ్ళు నా అక్క చెల్లెలు అన్న వ్యక్తి
అక్క చెల్లెళ్ళు అన్నందుకు అందరినీ మోసం చేశారండి బాగా. ఇప్పుడు జనాలలో మార్పు చెంది ప్రభుత్వాన్ని మార్చుకున్నారు. మా జీవితాలను కూడా మార్చుకున్నాం.
ఇప్పుడు నాయకుడు లేదా పదవి అంటే ఆ పదవి అంటే ప్రజాసేవ చేయడానికే తప్ప అధికారం కోసం కాదు కదా, వాళ్ళ దర్పం కోసం కాదు కదా.
ఎవరూ చేయలేదండి, ప్రజలే ఇచ్చారు తీర్పు. ప్రజలే ఇచ్చారు తీర్పు. అది అధికారం కోసం కాదు, ప్రజలు ఇచ్చారు తీర్పు. ఇది ఇసుకుపోయి ఉన్నారనమాట.
ఇసుకుపోయి ఉండారండి, అది ఇసుకుపోయి ఉండారు,
ప్రజలు ఇచ్చారు తీర్పు, ఎవరు ఇచ్చింది కాదు ఈ తీర్పు,
సైలెంట్గా చేశారు.
సో కనీసం బయటకు చెప్పుకునే పరిస్థితి కూడా లేదు.
ప్రజలు ఇచ్చారు.
నేను
చాలా భయభ్రాంతులకు గురయ్యామండి.
ఛానల్లోనండి అసలు మమ్మల్ని వేసింది ఛానల్లో, ఆత్మకూరు మాగాళ్ళలో వేశాడు.
దోమలు, మాగాళ్ళ దోమలు అన్ని
ఆయన ఉంటారా? ఆయన ఉంటారా? ఎక్కడన్నా మాగాట్లో ఆయన ఉంటాడా?
ఆయన ఇంటికి అంత సెక్యూరిటీ
ఆయన సెక్యూరిటీ చూశారు కదా,
ఆయన సెక్యూరిటీ
పెట్టుకున్నారండి.
పెద్ద పెద్ద గ్రిల్స్.
మరి ఒకసారి మా ఇంటికి తెలుస్తుంది సారు.
మమ్మల్ని దారిని కూడా నడవనీయలేదు, మమ్మల్ని దారిని కూడా నడవనీయలేదు.
అవును, రైట్.
వాళ్ళ ఇంటికి
ఇలా ప్రతి ఒక్కరిది కూడా, ప్రతి ఒక్కరిది ఒక్కొక్క కన్నీటి గాథ. ప్రతి వాళ్ళు కూడా తమ ఇబ్బందులు చెప్పుకోవడానికి ఈ ప్రజా దర్బార్ దాకా ఇక్కడ దాకా వచ్చారు. సార్ మీరేంటి, మీరే సమస్యతో వచ్చారు? ఇక్కడ లోకేష్ గారి దగ్గరికి వెళ్తే మీ సమస్య పరిష్కారం అవుద్దని నమ్మకం ఉందంటారు.
అవుతుందని నమ్మకంతోనే వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం అచ్చేపాలెం గ్రామం మాది.
ఏంటి సమస్య ఏంటి?
మేము ఎక్స్ సర్పంచ్. మేము గ్రామంలో రోడ్లు పోసాం, డ్రైన్స్ అన్నీ కట్టాం, నిస్వార్థంగా ప్రజల కోసం చేసాం. మాకు రావాల్సిన బిల్లు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఆపేశారు.
ఆపేశారు. సార్, గతంలో ఎప్పుడూ లేని విధంగా పంచాయతీకి సంబంధించి లేకపోతే ఒక సర్పంచ్ అంటే ఆ ఊరికి సంబంధించి ఇదిగో ఈడు మన మనిషి మనకు చేస్తాడు, మేలు చేస్తాడని చెప్పి సర్పంచ్లు కానీ లేకపోతే వార్డు మెంబర్లు కానీ అందరినీ ఎన్నుకుంటారు. అలాంటి నేపథ్యం నుంచి అసలు ఎక్కడా కూడా గ్రామీణ స్థాయి నిధుల్ని పక్కదారి మళ్లించి గ్రామంలో ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా ఈ గత ఐదేళ్ళు పడ్డ ఇబ్బందులు గతంలో ఎప్పుడైనా చూసారా సార్?
గతంలో చూడలేదండి, మేము ఉన్నప్పుడు బాగానే ఇచ్చారు chandrababu naidu గారు. మేము ఎన్ఆర్జీఎస్ కింద రోడ్లు వేసాం. అవి బిల్స్ 2018 నవంబర్లోనే పంపించాం. కానీ గవర్నమెంట్ మారిన తర్వాత ఆపేశారు.
సో ఎంతోమంది సర్పంచులు అంటే కొంతమంది అయితే వాళ్ళు పెట్టిన బిల్లులు రాక కూరగాయల బండ్లు వేసిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, లేదా కొంతమంది అప్పుల పాలైపోయి ఊర్లో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇన్ని ఇబ్బందులు పడ్డా ఎలా సార్ మీరు అంత ఇదిగా నిలబడగలిగారు?
హార్ట్ అటాక్ వచ్చి మేమంటే ఏదో పని చేసుకొని
అంటే మార్పు వచ్చుద్ది అనే ఆశ ఉందంటారు అప్పట్లోనే?
ఖచ్చితంగా మార్పు వచ్చిందని ఆగాము, మార్పు వచ్చింది. ఇప్పుడు లోకేష్ గారు కానీ chandrababu naidu గారు కానీ బిల్స్ మొత్తం చేస్తారని నమ్మకంతో వచ్చాం. మాకు ఇవ్వని బిల్లులకి మేము కోర్టుకు పోయాం. కోర్టు ఇవ్వమని చెప్పింది, అయినా కూడా మొండిగా ఇవ్వలేదు. మరలా మేము కంటెంప్ట్ కూడా వేసాం, కంటెంప్ట్లో కూడా ఇవ్వమని చెప్పారు, అయినా ఇవ్వలేదు. మళ్ళీ డివిజన్ బెంచ్కి పోయారు. ఈ విధంగా కాలయాపన చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు.
సో ప్రజా దర్బార్ గురించి విన్నారా? లోకేష్ గారు లోపలికి అంటే వాళ్ళని వెళ్ళిన దగ్గర నుంచి ఎలా రిసీవ్ చేసుకుంటున్నాడు, వాళ్ళ సమస్యలు ఎట్లా, అంటే ఏదో పెట్టామంటే పెట్టామని కాకుండా, లేదా ఏదో సో లైన్లో వచ్చి పత్రాలు ఇచ్చేసి వెళ్ళిపోవటం కాకుండా వాళ్ళ సమస్యలు పూర్తిగా వింటున్నారనేది మీ దాకా వచ్చిందా, విన్నారా?
లోకేష్ గారు చిత్తశుద్ధితో చేస్తున్నారని చెప్పి తెలిసింది. ఆయన స్పందిస్తున్నారు, బాగానే బాగానే చేస్తారని నమ్మకం ఉంది. ఈ రావాల్సిన బిల్స్ మొత్తం కూడా జీవో ఇచ్చి మాకు డబ్బులు ఇస్తారని పూర్తి నమ్మకంతో మేము వచ్చాం. మాతో పాటు ఉన్న సోదరులు అందరూ కూడా వచ్చారు. ఒక్కొక్కళ్ళు 4 ఎకరాలు 5 ఎకరాలు పొలాలు అమ్ముకున్నారు, స్థలాలు అమ్ముకున్నారు, ఇళ్ళు అమ్ముకున్నారు. అవన్నీ గ్రామ స్థాయిలో ప్రజల కోసం చేసాం మేము.
గ్రామ స్థాయిలో రోడ్లకు కానీ లేకపోతే వాటి మౌలిక వసతులు ఖర్చు పెట్టారు, మౌలిక వసతులకు సంబంధించి.
అవును, ప్రజల కోసం మేము చేసాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఆపేసి ఇబ్బంది పెట్టారు.
రైట్. మీరేం చెప్తారు సార్ చివరిగా ఏం చెప్తారు? అంటే ప్రభుత్వం మారింది, chandrababu naidu గారు అంటే ఆయన ముందస్తుగా ఆలోచించే వ్యక్తే. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఖజానా ఖాళీ అయిపోయి అయినా కూడా ఆయన నమ్మి పెట్టుబడులు పెట్టడానికి కానీ లేకపోతే కొత్తగా కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం కానీ పూర్తి స్థాయిలో వచ్చే పరిస్థితుల నేపథ్యంలో మళ్ళీ మీకు మంచి రోజులు వచ్చింది అనుకోవచ్చు అంటారా?
మళ్ళీ వస్తాయని వచ్చామండి ఇక్కడికి. బిల్లులు వస్తాయని ఇప్పిస్తారని వచ్చాం. వాళ్ళు ఆపారు కదా జీరోలు పెట్టి, అందుకని ఇక్కడ న్యాయం జరిగిద్దని లోకేష్ గారి కాడికి వస్తున్నాం సార్.
రైట్. మీరేం చెప్తారండి?
అదే బాబు గారి మీద నమ్మకంతో మా మొత్తం 74 లక్షలు మొత్తం పోయలేదని జీరోలు పెట్టారండి. 5 ఎకరాల పొలం అమ్ముకున్నా. ఇప్పుడు బాబు గారు వచ్చారు, మా డబ్బులు మాకు వస్తాయన్న ఆలోచనతో మేము ఒకసారి
సో గ్రామీణ స్థాయిలో కానీ ఎక్కడైనా కానీ ఒక రూపాయి మనం పెడితే మంచి చేస్తే దాన్ని మళ్ళీ ఇస్తే దాన్ని ఇంకో రూపాయి పెట్టే ఆలోచన చేస్తారు, అంతేగాని ఉన్న రూపాయి లాగేసుకుంటే.
ఇలా చేస్తే ఏ గ్రామం డెవలప్ కాదు, ఏ నాయకుడు ముందుకొచ్చి ఒక పని చేయరు, ఎక్కడ అభివృద్ధి అనేది ఎక్కడ ఆగపడదు.
గత 5 ఏళ్లలో ఏంటి అసలు గ్రామీణ పరిస్థితి ఎలా?
ఏముంది, ఏమి లేదు
రోడ్లు కానీ కాలువలు కానీ
ఏం లేదు సార్,
అసలు, ఏ ఎక్కడ కూడా ఏమి లేదు.
లైట్లు వీధి దీపాలని కానీ ఏమీ లేవు.
మేము వేసినవి సార్ అవి. మేము వేసిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో మళ్ళీ ఒక్క గజం కూడా సిమెంట్ రోడ్లు కానీ ఏమీ లేదు.
మేమేసి
మేము దాదాపు 70 లక్షలకి సిమెంట్ రోడ్లు వేసాం. 3 ఎకరాల పొలం అమ్ముకున్నాం. అమ్ముకున్నా మా బిల్లులు రాలా. ఇంకా అందుకని ఈ పార్టీ వస్తే వస్తాయని మేము ఆ నమ్మకంతో.
సో లోకేష్ గారి మీద నమ్మకంతోనే వచ్చారు ఇక్కడ దాకా.
నమ్మకంతో వచ్చాం సార్.